హరిహర సుధనే, శబరిగిరివాసనే, శరణాగత వత్సలనే, అయ్యప్ప దైవమే. జై గురు, రా గురు.
స్వామి, పుంగనూరు మాల వేసుకున్న అయ్యప్ప స్వాములకి మరియు గోవింద స్వాములకి మామూలుగా నలభై ఒక్క రోజులు అన్నదానము కాశీ విశ్వేశ్వరుని గుడిలో వెలిసి ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానం నందు ఈ రోజు నుంచి జనవరి ఎనిమిదో తేదీ దాకా నిరంతరాయంగా అన్నదానం జరుగుతుంది. కాబట్టి అయ్యప్ప స్వాములు మరియు గోవింద స్వామి మాల వేసుకున్న స్వాములు అందరూ అన్నదానమును స్వీకరించి అయ్యప్ప స్వామి కృత కృపకు పాత్రులగుతారని గురుస్వాములుగా మేము.
సమయంగా నేను ఉండిలా.
డిసెంబర్ ఒకటో తేదీ జయరాం గారు వారి కుటుంబ సభ్యులు అందరూ కలిసి అయ్యప్ప స్వాములకి అన్నదానము చేస్తున్నారు. అయ్యప్ప స్వాములందరూ ఆ దేవుని ప్రార్థించి జయరాం గారికి వారి కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యములు ప్రసాదించి అష్టైశ్వర్యములు ప్రసాదించవలనని వారు చేయు అన్నదానములు స్వీకరించి వారిని ఆశీర్వదించవలసిందిగా గురుస్వాములుగా మేము కోరుచున్నాము. ఓం స్వామి.
ఓం స్వామి హరిహర సుధనే, ఓం శ్రీం హరిహర సుధన్ ఆనంద చిత్తనయ్యనయ్యప్ప స్వామి.